Sajjala Sridhar Reddy ఈరోజు అరెస్ట్ అయినాడని వచ్చింది. ఎస్పీవై ఎస్పీవై ఇండస్ట్రీ నంద్యాల. ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు. నేను నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు మాతో ఉన్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత పత్రికల్లో వచ్చే వార్తలు విని సజ్జల శ్రీధర్ రెడ్డికి నేను ఫోన్ చేసి అడిగా, ఏందయ్యా మీ డిస్టిలరీలు మీదేదో వాళ్ళు పెత్తనం చేస్తున్నారంటే, అన్నా మా ఎస్పీవై ఇండస్ట్రీ మేము కష్టపడి పెట్టుకున్న డిస్టిలరీ మిథున్ రెడ్డి చేతిలోకి వెళ్ళిపోయిందని నాకు చెప్పాడు స్వయంగా. ఈరోజు అరెస్ట్ అయి ఉన్నాడు. ఇది ఎక్కడన్నా డెమోక్రసీలో నువ్వు డిస్టిలరీ వ్యాపారం చేసేదాన్ని ఆఖరికి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఎంపీకి సంబంధించిన మెక్డవల్ డిస్టిలరీ సింగరాయకొండలో మూసుకునే పరిస్థితి వచ్చింది. మెక్డవల్ కంపెనీ మీరు అడిగిన లంచాలు మేము ఇయ్యలేమంటే మూసేసేయి, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మూసేయండి, మేము తయారు చేసే అమ్మండి, అయ్యే తాగి చావండి. ఈ డెమోక్రసీ అసలు ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీలో? ఈరోజు పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోతే ప్రపంచం ప్రపంచం అన్యాయంగా చనిపోతే, ఇక్కడ నీ మందు దాగి ఈ మందు దాగి కల్తీ మద్యం తాగి చనిపోయింది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎంత మేము పొగతోట ఏరియా ఉంది నెల్లూరు టౌన్లో, అక్కడ నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అక్కడే ఉంటాయి. మేము అక్కడికి చాలామంది పేషెంట్స్ చూడడానికి పోయినాం. చనిపోయిన పేషెంట్స్ ఈ మందు దాగి చచ్చిపోయినాడయ్యా అని వాళ్ళ కుటుంబం రోధిస్తుంటే డాక్టర్స్ చెప్పేవాళ్ళు, కేవలం లివర్ దెబ్బతిన్నది ఆ మందు దాగి, ఆ చీప్ లిక్కర్ దాగి. దానికి ఎవరు కారణం అంటాను? ఒక ఒక ముఖ్యమంత్రి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఆ ప్రజల ప్రాణాలు తీయటం, ప్రజల జేబుల్లో డబ్బులు తీసుకోవటం, ప్రజల ప్రాణాలు తీయటం ఎక్కడన్నా చూసామా అని అడుగుతున్నా నేను. ఇక్కడ రెండు రకాల ఎంక్వైరీ జరగాల. అది Sit లెవెల్లోనే అయిపోద్దా లేకపోతే సిబిఐ ఈడీ చేస్తా? ఒకటి డబ్బు దోచుకోవటం, రెండు అనఫిషియల్ సేల్స్ చేసుకోవటం, మూడు నాసిరకం మందు తాగిచ్చి ప్రజల్ని ప్రాణాలు తీయటం. ఒక మనిషికి ఏదన్నా జరగరానిది జరిగి ఒక కర్రో కత్తో జరిగి మనిషి ప్రాణం పోతే ఆవేశంలో జైలు శిక్ష వేస్తారు, యావజ్జీవ కార కారాగార శిక్ష. ఇక్కడ ఎన్ని వేల ఎన్ని వేల కుటుంబాల ప్రా ఎన్ని వేల మంది ప్రాణాలు తీసి లక్షల మంది ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమైన దాని గురించి మీకు ఏమని చెప్పాలా అని చెప్పేసి అడుగుతుండా. ఇది టోటల్ తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేదు, ఓన్లీ లోటస్ పాండ్.
Total lotus pond అదే అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ ముద్దాయిల పేర్లు చూసినప్పుడు వాళ్ళందరికీ కంప్లీట్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఉండే వాళ్ళందరికీ అందరూ కలిసి పెత్తనం చేసుకున్నారు, డిస్టిలరీస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కల్తీ మద్యం తయారు చేయించారు, అఫీషియల్గా క్రేట్కి ఇంతని తీసుకున్నారు నూట యాభై నుంచి ఆరు వందల దాకా, అన్అఫీషియల్గా కేసుకి అరౌండ్ టెన్ థౌజండ్ రూపీస్. ఒక యా నలభై ఎనిమిది సీసాల క్రేట్లో నూట యాభై నుంచి బ్రాండ్ని బట్టి ఆరు వందలు తీసుకుంటే అది ఇరవై రూపాయలు డిస్టిలరీకి ఒక సీసాకి అప్రాక్సిమేట్గా అనుకోండి, ఇరవై రూపాయలు పే చేస్తే బయట రెండు వందలకి అమ్ముతారు. ఆ ఇరవై రూపాయల్లో వీళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు వచ్చింది. కానీ అన్అఫిషియల్లో రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. డిస్టిలరీకి ప ఇరవై రూపాయలు ఇచ్చేసి రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. సో అతి పెద్ద, నేను అందుకే నేను చెప్తున్నాను, నేషనల్ కాదు ఇది, ఇంటర్నేషనల్ లెవెల్. ఇంటర్నేషనల్ జోబీలో డబ్బులు ఉంటే తప్ప, జోబీలో డబ్బులు పెరుక్కున్నారు, ప్రాణాలు పెరుక్కున్నారు. అందుకని ఇది ఆషామాషి విషయం కాదు ఇది. నేను చెప్పాను ఇప్పుడు బోఫోర్స్ కుంభకోణం అరవై కోట్లు, టూ జీ స్కామ్, ఒక ప్రధానమంత్రులను ఇంటికి పంపించేసింది. అరవై కోట్లకి ప్రధానమంత్రులను ఇంటికి పంపించింది. వంద కోట్లు ఢిల్లీ స్కామ్కి ఒక ముఖ్యమంత్రి నుంచి ఒక డిప్యూటీ సీఎం దగ్గర నుంచి మూడు రాష్ట్రాల్లో ఉండే కనెక్షన్ ఉండే వాళ్ళందరినీ జైలుకి పంపించింది. బట్ ఇక్కడ ఎవరు పోవాలా? శ్రీధర్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, మిథున్ రెడ్డి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఇప్పుడు అదే వస్తుంది పత్రికల్లో. నేను గవర్నమెంట్ మారంగానే ఫోన్ చేశా, ఎంపీ మాగుంట శ్రీనివాస్ మెక్డోవెల్ కంపెనీ వాళ్ళు చెప్పేశారు, మేము ఇవ్వము, మీరు అడిగే లంచాలు మేము ఇస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇతర దేశాల్లో మేము బుక్ అయితే లంచం ఇచ్చాము, వేరే కంట్రీలో లంచం ఇచ్చామన్నా ఆ దేశంలో మమ్మల్ని పనిష్ చేస్తారు. అంటే డిస్టిలరీ మోయించేసావు. ఏం డిస్టిలరీ మోయించావు? మెక్డోవెల్ డిస్టిలరీని మోయించావు. ఏమేమి తెరిపించావు, ఏమేమి నడిపించావు? ఇంకో మాట చెప్తున్నారు వాళ్ళు, అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు నిన్న, చంద్రబాబు ఇచ్చే డిస్టిలరీ, చంద్రబాబు డిస్టిలరీస్కి ఇస్తే నాసి రకం మందు తయారు చేయనిస్తాడా? చంద్రబాబు టైంలో మంచి కంపెనీలు ఆపేసేసాడా? చంద్రబాబు టైంలో డబ్బులే ఎత్తుకోపోవాలని చెప్పాడా? చంద్రబాబు టైంలో ఈ మందే తాగి చావండి అని చెప్పి చెప్పాడా? వాళ్ళ ఇష్టం, ఎవరికి రిస్ట్రిక్షన్ పెట్టలే, ఎవరికి వాళ్ళు క్వాలిటీ చేసి సరుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ టెస్టులు చేసి అవి అలో చేస్తే అఫీషియల్గా, మీ మాదిరిగా అనఫిషియల్ కాదు, మీ మాదిరిగా డిస్టిలరీస్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు.
ఆయన జగన్మోహన్ రెడ్డి పెద్ద ఉపన్యాసం ఇస్తున్నాడు మొన్న. దురదృష్టం, ఆ రోజు నువ్వు నలభై మూడు వేల కోట్లు తండ్రిని అడ్డం పెట్టుకొని దోచుకున్నావు, అది డబ్బు దోచుకున్నావు. ఇక్కడ ప్రాణాలు దోచుకున్నావు. ఇక్కడ ప్రాణాలు, పేదోళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పేసి నటిస్తావు. దురదృష్టం ఇది, దురదృష్టం. మన రాష్ట్రం చేసుకున్న ఇది పాపం. ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి, ఇటువంటి పరిపాలన, ఇటువంటి దోపిడీ ఏ ప్రభుత్వంలో పొరపాటు జరుగుతాయి. కసిరెడ్డిది మాత్రం ఆయన బాధపడుతున్నా అంట, ఒక రెండు వేల కోట్లు ఎత్తేసాడని నాకు చెప్పకుండా.